హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను ఒక సిచ్యువేషన్ చూస్తున్నాను. అది ఏంటో మీకు కూడా చూపిస్తాను. అసలు మనం రైతులు ఎంత కష్టపడతారని అనే దానికి ఇది ఒక ఉదాహరణ అనుకోవాలి. వాకింగ్కి వచ్చా, వాకింగ్కి వస్తే నాకు ఈ సంఘటన కనిపిస్తుంది ఎదురుగా. ఒక్కసారి చూపిస్తా మీకు, మీకు కూడా కొంచెం ఆశ్చర్యం కలగవచ్చు. ఎందుకంటే ట్రాక్టర్లతో పశువులతో దున్నించడం మనకు తెలుసు, కానీ సినిమాల్లో కొన్ని సినిమాల్లో కష్టపడ్డం చూస్తుంటాం. ఇక్కడ మనం చూద్దాం ఒకసారి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇక్కడ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏం చేస్తున్నారా మీ ఇద్దరు?
దున్నుతాను మయ్యా.
దున్నుతాను మమ్మ.
దున్నుతుండ్రా? ఏం పశువులు లేవా మీకు?
లేవు, ఇది పత్తి నాంగలు.
పశువులు లేవు, అమ్మేశాను.
ట్రాక్టర్ ట్రాక్టర్ చేత కదా దున్నిస్తారు, ట్రాక్టర్తో కదా దున్నిస్తారు.
దున్నించే మరి దుక్కు రాదు,
ట్రాక్టర్ దుక్కు
పదును లేదు కదా. అలా మీద మీద
మరి పదును లేదు అని అనేటప్పుడు మీరు మీరు మరి డైరెక్ట్ మీరే లాగుతుంటే మరి కష్టం అనిపించదా?
మరి కష్టమైతే అవుతుంది, మరి కొద్దిగా డబ్బులు మిగులుతాయి కదా అని.
డబ్బులు లేక చేస్తున్నారా? ఏది అది ఆ మడి కూడా మీదేనా? అది
అది
అది మాదే, ఇది మాదే.
అది ఆల్రెడీ ఇది కూడా ఇది అది ఈ రెండు దున్నేశారు ఆల్రెడీ. ఇలాగే ఇలా లాక్కొనే.
మా మా నాయుడే దున్నాడు అక్కడే.
ఎవరు?
ఇదిగో
మరి నువ్వు కూడా ఇప్పుడు ఉన్నావుగా,
ఇప్పుడు అన్నాను.
దాంతో అది చేస్తున్నారు. ఎలా చేయండి ఒకసారి. అలా ఒక్కడే దున్నేశాడు అది. అబ్బో, ఎంత ఉంటుంది మొత్తం మీకు పొలం? మీకు ఎంత ఉంటుంది పొలం?
నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు దగ్గర కొంత
నాలుగు ఎకరాలు కూడా ఇలాగే దున్నుతారా?
పత్తి ఉడుస్తామని
పత్తి ఉడుస్తారనేసి. ఎప్పుడు అది అది ఎంతసేపు అయింది వచ్చేసి? ఈ రోజైనా నిన్న నిన్న మొన్న చేశారా?
ఈరోజు అది దున్నాను. ఉదయము
ఎండ అండి మొండడాకి ఆ నాయన వండడాకే.
ఉదయమా ఈరోజు దున్నాను అదే. ఇప్పుడు మధ్యాహ్నం చేసి
ఆ కనిపిస్తున్నదంతా ఈరోజు దున్నేశారు. అది
అదే రెండు రోజులు మూడు రోజులు బాగుంది.
రెండు రోజులు పట్టిందా? అదే రెండింటి ఎంతో అది ఒకటే అంత కదా.
అరెకరా
ఈ రెండింటికన్నా ఎక్కువ ఎంత వస్తుంది అది.
ఎక్కువ ఈ రెండింటి మీద.
ఇప్పుడు పత్తి వేస్తారు దీనికి.
మరి వరి పెడితే పంట నీరు రానేస్తాను కాదు
మరి చాలా కష్టం కదా మరి, ఇంటికి వెళ్ళిన తర్వాత నొప్పులు అవన్నీ ఉంటాయేమో.
మరి, అంతే అంతే మరి
మరి నొప్పులు ఉంటే మరి కొద్దిగా దండలు వస్తాయి మరి.
ఈ నొప్పి వెళ్తాయి.
అలాగంటానరా. ఇప్పుడు ఈ మొక్క వేసేస్తారా, ఈ మొక్క వేసిన తర్వాత ఎంత వేసి మొక్క రానిచ్చి దుక్కులే ఈ దున్నుకోవడమే ఇవా
ఇవాళ నానవుతూనే దున్నుతాను.
మళ్ళీ దీంతో మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ దున్నుతారా?
దున్నాల. ఇప్పుడే కాదు, అవా అవా గుడులలో ఉన్నాయే అవన్నీ మళ్ళీ ఇలాగే దున్నుకోవాలి.
మలగా పడుతుంటే మలగా వేరే దున్నుతుండాలి.
బో
నాకు పాలతో తవ్వుకోవడం గురించి తవ్వుకోవడం దిగాం.
పాలతోటి తవ్వుకోవడమో లేకపోతే
అదే అంటే అప్పుడు కూడా ఎక్కువ మందిని పెట్టేసి గొప్ప తవ్వడం వల్ల అవి చేస్తారు.
ఆ, చేస్తాం.
ఆ.
అప్పుడు కూడా ఇది ఉండాలి తప్ప కంపల్సరిగా.
ఇదేంటి మీరు కొనుక్కున్నారా లేకపోతే ఏంటి?
ఈ మొక్క కొన్నాం.
కొన్నాం.
కొనుక్కున్నారా?
ఆ,
చేయించుకున్నారా, కొన్నారా?
చేయించమనుకో మరి కొన్నట్టు కదా.
ఏ-
ఆ.
రెండు వేల ఐదు వందలు తీసుకోండి.
రెండు వేల ఐదు వందలు.
ఏం
మరి నాన్న వంద ఎలాడిదే నువ్వు అడిగితే ఇచ్చేస్తాను చెప్పు.
ఉమ్. ఉమ్.
ఈ నాన్న కావాలి, ఈ నాన్న ఇంటికాడ ఒక నాన్న ఉంది, అది కావాలంటే అది ఇచ్చాను.
ఉమ్. సరే.
ఉంది ఉంది.
ఉమ్.
అది ఏడు నాన్న
అదే అక్కడ నుంచి చూశాను. యాక్చువల్గా అయితే ప- పశువుల చేత లాగించడం నాకు తెలుసు, లేదంటే ట్రాక్టర్ చేత దున్నించడం తెలుసు.
ఆ,
కానీ మీ ఇద్దరే లాగుతున్నారు కదా, అందుకు ఆశ్చర్యం అనిపించి వచ్చాను అనమాట.
ఆ, అవునవును.
అది ఆయనేమో వెళ్ళిపోతున్నా అని చెప్తున్నాడు, ఆ మొత్తం కిందదంతా కూడా వాళ్ళే దున్నేశారు, అలా ఇచ్చేసేసి.
ఏటండి మొత్తము ఎంత ఇస్తే ఒక్కొక్కరు మూడేసి నాలుగేసి ఐదేసి ఎకరాలు.
ఉమ్. ఉమ్.
ఈ నాగలే ఇద్దరు ఇద్దరు దున్నుకోవడమే ఈ నాగలతో.
ఉమ్.
ఇంక మరి తక్కువ.
దాని మీద మళ్ళీ బరువు వేశారా?
ఆ, వేసా.
అది మట్టి అన్నది?
ఆ, మట్టి.
తేలిపోతుంది కదా.
అవును, చేస్తాను.
ఫోటో తీస్తారా? తీ తీ.
ఉమ్. మరి ఇంత కష్టపడుతున్నారు కదా, అందుకని చెప్పేసి అందరికీ తెలియాలని చెప్పేసి చేస్తాను.
ఆ, ఆ, ఆ,
నువ్వు ఈ నాన్న కొన్నాను, ఈ నాన్నతో నీకు దున్నుతా.
ఉమ్. ఉమ్. మరి దున్న నాలుగు ఎకరాలు ఉండేటప్పుడు ఎడ్లు మరి ఎందుకు అమ్మేశారు?
మరి
మరి చెయ్యలేక
నాలుగు ఎకరాలు ఉండేటప్పుడు ఉమ్.
చెయ్యమా
ఏ మరి వాటిని పోషించడమా, గడ్డి కొయ్యాలి, కుడితి పెట్టాలి, కట్టాలి.
ఉమ్. ఉమ్.
మరి వ్యవసాయము లేకపోతే
చాలా తిరిగిపోయింది. చాలా కడుదాం అనుకోను కానీ మరి ఇంతలో నాకు బాగోలేదు. మరి ఎందుకు ఇద్దరు పిల్లలు అలా పెళ్ళిళ్ళు చేస్తాను.
ఉమ్. ఉమ్.
నేను తొందర ఉన్న కాడికి
అవును.
ఇద్దరు ఆడపిల్లలు.
తేలు గుర్తు చేస్తాను.
ఇద్దరు ఆడపిల్లలా? ఉహుం.
ఇద్దరు
ఇద్దరు ఆడపిల్లలు చదువుతుంటారా లేకపోతే ఏంటి?
ఆ, ఆ, ఆ.
ఆ.
పెళ్ళిళ్ళు చేస్తాను.
పెళ్ళిళ్ళు చేస్తావా?
పెళ్ళిళ్ళు చేసి ఆ, ముగ్గురు బాబులు.
పంపించారా? ఆ. ఆ.
ఆ, ఒక ఆమెకి ఇద్దరు బాబులు, ఒక ఆమెకి ఒక బాబు.
ఆహా, ఆ.
ఆ, వీళ్ళు తోట వలస ఇచ్చాము ఒక ఆమె చిన్న ఆమె.
ఉమ్.
ఆ,
అదే మీ పెన్షన్ వస్తుందా ఇద్దరిలోనే ఎవరికి? ఇద్దరికి వస్తుందా?
ఆ, మా నాయుడికి వస్తుంది, నాకు రాదు.
ఆ. వచ్చిందా ఇప్పుడు? వా- వాలంటీర్ ఇచ్చారా? ఇటు
వాలంటీర్గా బ్యాంకులో
బ్యాంక్ బ్యాంక్ వెళ్ళి తెచ్చుకున్నావా? తెచ్చావా? ఉమ్.
నేను తెచ్చాను.
ఉమ్. సరే సరే అయితే వస్తాను.